ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యవాణి దయానుగ్రహములు అనేటువంటి వ్యాసం నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ప్రేమ స్తుతి కీర్తులను ఆశించదు, అదే దానికి మానము. అది లేని వారల్లే బహుమానమును ఆశింతురు. ప్రేమకు ప్రేమే బహుమానము. కాన భగవంతునకు సాధకులు ఏమైనా అర్పితము చేయవలనన్నా అస్థిర పదార్థమును అర్పించగా ప్రేమనే అర్పించిన అదే అతనికి ప్రీతి, అదే జీవితానికి జ్యోతి, అదే మానవ జాతికి నీతి. ప్రేమతో వ్యాపారములు కొనసాగించక, ప్రేమకు విలువ కట్టక, హృదయం నుండి ప్రేమను ప్రవహింపజేసిన అదే జ్ఞానవాహిని, అదే ప్రేమవాహిని. ప్రేమను తల నుండి పారనీయక, నోటి నుండి పారనీయక, హృదయము నుండి పారునట్లు చేసిన ఇంతకు మించిన దైవత్వం, దివ్యత్వం, పవిత్ర లోకమున మరొకటి లేదు. ప్రేమతో మేల్కొని, ప్రేమతో నివసించి, ప్రేమతో దినము గడిపి, ప్రేమతో నిద్రించు, అదే దైవత్వముగా మారును. దైవము దైవమని తెలుపుతూ ద్వేషాసూలకు, క్రోధ కామములకు చోటిచ్చిన అది దానవత్వమును కానీ దైవత్వము కానేరదు. విశ్వ ప్రేమ ప్రచారమే సర్వజీవ సంబంధమే సాయి సంస్థల హాయి అని అర్థము చేసుకునవలెను. పవిత్రాంతార్థమునే కూడి ఈనాటి పర్వదినమునకు గురు పూర్ణిమను సార్థకనామము. పౌర్ణిమ అనగా పూర్ణచంద్రుని ప్రకాశము, గురువు అనగా గుకారమును అజ్ఞాన అంధకారమును, హృకారమును ప్రకాశమును పారద్రోలుట అనగా అజ్ఞాన నిర్మూలము చేసి ప్రజ్ఞాన కాంతులను హృదయమును ప్రకాశింపజేయుట. చంద్రునకు మనసునకు సన్నిహితమూటచే బింబ ప్రతిబింబములనబడుచుండను. పౌర్ణిమ దినము చంద్రుడెంత తెల్లగా చల్లగా అనగా శాంతముగా పరిశుద్ధముగా ఉండును, అటులనే మానసిక ప్రకాశము అంత నిర్మల నిశ్చలముగా ఉండవలనేటువంటి సూచనని పౌర్ణమి బోధించుచున్నది. అనగా హృదయమే ఆకాశము, మనసే చంద్రుడు, విషయవాసనలను బడు భావములే మేఘములు. అట్టి చట్టబద్ధమైన మబ్బు మేఘములు అడ్డుదొరచే చంద్రప్రకాశములు మనం అందుకోలేకపోతున్నాము. మొదలు విషయవాసనలను మేఘములను మొదలు విషయవాసన అనేటువంటి మేఘములను ప్రేమగాలతో నెట్టిన తత్ప్రకాశమును అనుభవింతము. హృదయాకాశమున అనంత దైవనామములు నక్షత్రముల వలె మెరైచున్నను పూర్ణచంద్ర వలె భక్తి ప్రకాశించిన ఆకాశమున కందము జీవితమునకు ఆనందము. ఆనందానుమానములతో కూడినటువంటి పూర్ణచంద్రుని వంటి మనసును పొందుటకు ప్రయత్నించున్నట్టి ఈ పర్వదినమునే గురు పౌర్ణిమ అని అందరూ. స్వామి దయానుగ్రహములతో పాటు మీ సాధనలు సలిపి ధన్యులగుదురని ఆశీర్వదించును. బాబా సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.